హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మీ Kollu, పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో ఉన్న నెంబర్కు సమాచారం తెలపండి ఫ్రెండ్స్. ఓకే, ఈ పెట్ట కలర్ విషయానికి వచ్చేసరికి సేతువ, ఇది భీమవరం బ్రీడ్గా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. దీని హైట్ వచ్చేసరికి 18, వెయిట్ 2 కేజీలన్నర. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 7 మంత్స్గా బ్రదర్ చెప్పడం జరిగింది. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 4000 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే రెండో పెట్ట కలర్ విషయానికి వచ్చేసరికి డేగ పూల, హైటు 18, వెయిట్ 3 కేజీలు. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 8 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 3500 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. భీమవరం మెట్టవాటానికి సంబంధించిన 5 చిక్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. వీటి ఏజ్ వచ్చేసరికి ఒక నెల పిల్లలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఈ కాస్ట్ వివరాలకు వచ్చేసరికి ఒక్కొక్క పిల్ల 6600 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇవైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు ఫ్రెండ్స్, డిస్కౌంట్ ఉంది. అలాగే వీటి యొక్క ఫాదర్ ఫోటో కూడా నేను వీడియో ఎండింగ్లో అయితే పెడతాను ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికర్ల విలేజ్, ఎన్టీఆర్ జిల్లా ఫ్రెండ్స్. వీటికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంది ఫ్రెండ్స్. మీలో ఎవరికైనా ఇవి చూసి నచ్చితే బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తాను, చూసి కాల్ చేసి కొనుక్కోండి ఫ్రెండ్స్. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thanks. జై హింద్.